హలో అండి, welcome back to the channel fascinating flavours. ఈరోజు నేను జొన్న పిండి sorakaya యూస్ చేసి sorakaya garelu ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. దీన్ని ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ లేతగా ఉన్న నేను sorakayani తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కను తీసుకొని తురుముకోవాలి. సన్నగా తురుముకొని అందులో కొద్దిగా ఉప్పు వేసి పక్కన పెట్టుకుందాము. అలాగే కారానికి సరిపడా 2 మిరపకాయలు, కరివేపాకుల రెబ్బ, ఒక 1/4 టీ స్పూన్ అంత జీలకర్ర, చిన్న అల్లం ముక్కను వేసి బరకగా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో 1/4 కప్పు జొన్న పిండి, 1/4 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. మనం ముందుగా పచ్చిమిర్చి ముద్దను దంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని కొద్దిగా నువ్వులు, ఉప్పు వేసుకోవాలన్నమాట. అలాగే నేను sorakaya ముద్దలో ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వాటర్ అంతా వచ్చేసింది. ఆ వాటర్ని పిండేసి ఆ sorakaya తురుముని వేసుకోవాలి. అలాగే దాని తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. ఒకవేళ మీరు వాటర్ పిండకుండా వేస్తే ఏమవుతుందంటే పిండి బాగా లూజ్ అయిపోయి గారెలు మనకు చేయడం రాదు. ఒకవేళ వచ్చిన ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది అనమాట. సో అలా ఆ వాటర్ని మీరు వేస్ట్ చేయకుండా చపాతీలు చేసేటప్పుడు అందులో వేసుకోవచ్చు, లేదా ఏదైనా గ్రేవీ కర్రీస్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ sorakaya తురుముతో వేసేసిన తర్వాత అంతా మనము ఇలా ముద్దలా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వీటితో చిన్న చిన్న బాల్స్ చేస్తున్నాను అనమాట. వాటిని చేసి పక్కన పెట్టుకోవాలి. లేదా ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా పాల ప్యాకెట్ ఏదైనా ఉంటే దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మన గారెల్ని ఇలా చేత్తో ఒత్తుకోవాలి. నేను కొంచెం పలచగా చేస్తున్నాను, మీరు కావాలంటే కొంచెం మందంగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలన్నమాట. అది కొంచెం వేడైన తర్వాత మనం చేసుకున్న గారెల్ని అందులో ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి. ఇలా నేను ఒక 3 వేసుకున్నాను, 3-4. ఎక్కువ వేస్తే మీకు ఫ్రై చేయడం ఇబ్బంది అవుతుంది. సో ఇలా వేయగానే పైకి వచ్చేస్తాయి అన్నమాట. ఫ్లేమ్ మీరు కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి. ఇప్పుడు మనము వీటిని ఒక సైడ్ టర్న్ చేసుకుందాము.
ఒక 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుంది అనమాట ఇవి ఫ్రై కావడానికి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. దీనికి ఏమీ చట్నీ ఏం అవసరం లేదు, అలానే మీరు తినేయొచ్చు అనమాట. పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. అండ్ జర్నీస్లో కూడా ఇది యూజ్ అవుతుంది. ఒక 2-3 డేస్ వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. అలాగే నేను పూరీ ప్రెషర్లో పెట్టి ఎలా చేయాలనేది కూడా చూపిస్తున్నాను. పూరీ ప్రెషర్ పైన ఒక పేపర్ పెట్టేసి కవర్ పైన కొద్దిగా ఆయిల్ రాసేసి ఒత్తుకొని నూనెలో వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్లోకి వచ్చేటట్టు, ఈ కలర్లోకి వస్తే సరిపోతుందన్నమాట. అంతే అండి, sorakaya గారెలు రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి మీరు. Thanks for watching. Please subscribe to my channel.